ఈ మధ్యకాలంలో
మీ పేరు చెప్పి చెప్పాను.
నా పేరు జేమ్స్ వికే కుంపట్ల. ఈ మధ్యకాలంలో క్రైస్తవుల మీద వరుసగా దాడులు జరుగుతున్నాయి. అంటే క్రైస్తవులు బైబిల్ పట్టుకొని బయట కనబడితే వారిని కొట్టడం, అర్ధరాత్రి దారి కాచి కొట్టడం. ఎవరైనా కొంతమంది క్రైస్తవులు తెల్లబట్టలు వేసుకుని బైబిల్ పట్టుకుంటే మేము తెల్లబట్టలు వేయమని చెప్పి బలవంతంగా వారి చేత ఒక ఎఫిడవిట్ రాయించుకోవడం, మేము బహిరంగ ప్రార్థనలు చేయము, సువార్తకెళ్ళమని కొంతమంది మతోన్మాదులు బలవంతంగా క్రైస్తవుల మీద దాడులు చేయడం, అర్ధరాత్రి చర్చిలు కాల్చడం జరుగుతుంది. అంతేకాకుండా క్రైస్తవుల హక్కులు అంటే సువార్త ప్రకటిస్తున్నా అడ్డుకుంటున్నారు, బాప్తిసం ఇస్తే అక్కడ కూడా అడ్డుకుంటున్నారు, మా కార్యక్రమాలు మీటింగులు పెడితే అడ్డుకుంటున్నారు. ఎవరైనా విదేశీయులు ఎవరైనా కనీసం మా యొక్క మీటింగులకి, కుటుంబాల కార్యక్రమాలకి విచ్చేస్తే అక్కడికి అడ్డుకుంటున్నారు. క్రైస్తవుల యొక్క సమస్త హక్కుల్ని తప్పులుగా ప్రకటిస్తూ సమాజంలో మత వివక్ష రేపుతూ క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు. ఎంతవరకు మత వివక్ష దేశంలో పెరిగిందంటే ఈ మధ్యకాలంలో కొంతమంది క్రైస్తవ నన్స్ వారు డ్రెస్ వేసుకొని వారు ట్రైన్లో జర్నీ చేస్తూ ఉంటే వారిని షేమ్ చేసి ఏడిపించి బలవంతంగా ట్రైన్లో దించేశారు. అంత భయంకరమైన పరిస్థితుల్లో ఈరోజు క్రైస్తవ సమాజాన్ని మతోన్మాదులు దాడి చేస్తున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే ఎవరైనా క్రైస్తవులు చనిపోతే పెట్టో పెట్టి పూడుస్తుంటే అక్కడ ఏం చేస్తున్నారంటే బలవంతంగా కాల్చడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. లేదా పెట్టెలోంచి శవాన్ని బయటకు తీసి అక్కడ పూడ్చమంటున్నారు. కొన్ని చోట్ల ఏం జరుగుతుందంటే ప్రభుత్వ బరియల్ గ్రౌండ్స్లో క్రైస్తవుల్ని సమాధి చేయనివ్వట్లేదు. ఇలాగ పలు రకాలుగా క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. చర్చిలు కట్టాలంటే ప్రత్యేకంగా పర్మిషన్ కావాలంటూ ప్రైవేట్ పోలీసింగ్ చేస్తడం జరుగుతుంది. కనుక క్రైస్తవుల యొక్క సమస్త హక్కులు, ప్రతి మతానికి ఉన్న హక్కుల్ని ప్రతి ఒక్కరూ నివర్తించుకోవచ్చు. కానీ కేవలం క్రైస్తవులు వారి హక్కులు వినియోగించుకోకుండా ఆటంకపరుస్తున్నారు. చర్చిల మీద దాడి చేస్తున్నారు, క్రైస్తవుల మీద దాడి చేస్తున్నారు, సువార్తలు దాడి చేస్తున్నారు, బాప్తిస్మాలు దాడి చేస్తున్నారు. కనుక క్రైస్తవ దాడుల నిరోధక చట్టం ప్రభుత్వం కల్పించాలని మేము కోరుతున్నాం. అలాగే క్రైస్తవులకు, క్రైస్తవ పౌరులకు, చర్చిలకు ప్రభుత్వం శాశ్వత గుర్తింపు పత్రాన్ని విడుదల చేయాలని, మాకు క్రైస్తవ ఉనికిని ప్రభుత్వంలో ముందుకు రావాలని కోరుతున్నాం. అందుకే ఈ ఉద్యమాన్ని చేపట్టాం. కానీ ఏ రాజకీయ పార్టీలను బలపరచాలని కానీ లేకపోతే ఏ ప్రభుత్వాన్ని దూషించాలని కాదు, జరుగుతున్న అన్యాయాలకి ప్రభుత్వం పట్టించుకుని మాత్రమే ఈ ఉద్యమం చేపట్టాం. సహకరించిన అందరికీ ప్రభు యేసు నామములో వందనాలు. Thank you all.